రోజన్నా ఏదన్నా అవసరమైతే మళ్ళీ కాంగ్రెస్ పార్టీతో ఉండొచ్చు.
అప్పుడు ఏఐసీసీ ఎలక్షన్ టైమ్‌లో కూడా ఈయనకేదో సభ్యత్వం ఉందని పిలిచినట్టున్నారు కదా!
అదే సభ్యత్వం ఉంది, ఓటర్కి సంబంధించిన కాగితం పంపించారు ఈయనకి.
ఇన్విటేషన్ ఇచ్చారు. పంపించారు. అవునవును. హ్మ్.
అదే చెప్పేది, నేను లేను అని ఆయన నోటితో చెప్పట్లా, క్రియాశీలంగా లేనంటున్నారు అంతవరకే కానీ రాజకీయాల నుంచి దూరం అయినట్టు చెప్పట్లా.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో లేదు నిజంగానే రాజకీయంగా కంప్లీట్గా దూరం అయ్యారన్నప్పుడు మొన్న సీఎం రమేష్ నేను పోనీ వాళ్ళిద్దరేమన్నా పెద్ద పుడింగులు అయితే అనుకోవచ్చు.
అదే. హ్మ్.
సీఎం రమేష్, పంచకర్ల రమేష్ ఎవరు అసలు?
అవును. హ్మ్.
వాళ్ళిద్దరికి చెప్పడం ఏంటి ఈయన రాజకీయాలు ఇంట్రెస్ట్ లేదంటే?
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఇప్పుడు ఏంటంటే ఆయనకి డైరెక్ట్గా కనుక రాజ్యసభ ఇచ్చేసి కేంద్ర మంత్రి పదవి ఇస్తానంటే ఓకే.
అంటే పంచకర్ల రమేష్ అంటే ఇంతకుముందు పీఆర్‌పీ పెట్టినప్పుడు ఉన్నారు కాబట్టి ఆయన సపోర్ట్ చేశారనుకోవచ్చు. ఈయన లేరు కదా! సీఎం రమేష్.
నేను అనేది ఆ లెక్కనైతే కనుక గంటా శ్రీనివాసరావు కూడా చెప్పచ్చు కదా, మరి చెప్పచ్చు కదా.
హ్మ్. అవును. అలా అయితే ఇప్పుడు వంగా గీత కూడా మరి <chuckles> పీఆర్‌పీ ఎమ్మెల్యే కదా! ఆమె అప్పుడు.
కాబట్టి అట్లా కాదు కదా, నువ్వు రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేదన్నప్పుడు ఒకటి రాజీనామా చేసేయాల, రెండోది నీ కాన్సెప్ట్ ఏంటన్నటువంటిది వద్దనుకున్నావు కాబట్టి క్లియర్గా ఇప్పుడు అలా తమ్ముడికో హోటాలో 5 కోట్ల రూపాయలు ఇచ్చారంటే ఒక అర్థం ఉంది, మా వాడు మంచోడని చెప్పచ్చు.
హ్మ్. హ్మ్. Party fund. హ్మ్.
ఆయన పార్టీ అక్కడ ప్రచారం చేయడంలో కూడా తప్పులేదు.
హ్మ్.
పిఠాపురంలో తన సోదరుడు కాబట్టి ఇప్పుడు వరుణ్ తేజ్ ఏమి రాజకీయాలు చేయడానికి రాలేదు కదా, ప్రచారం చేసి పెట్టాడు.
సొంత ఆ! హ్మ్. అవును.
లేకపోతే అభిప్రాయదీను గెటప్ సీను వీళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా ఇదేం లేదు కదా, ప్రచారం చేసి పెట్టడం అనేది ఒక.
హ్మ్. జబర్దస్త్ టీమ్ అందరూ. హ్మ్. హ్మ్. అవును.